అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా వైకుంఠ ఏకాదశి అనగానే అందరూ ఉదయం అంటే మధ్యరాత్రి రెండు గంటలకే నిద్రలేచి స్నానాలు చేసి దర్శనానికి వెళ్తారు కదా. ఉత్తర ద్వార దర్శనం మూడు నలభై ఐదు నిమిషాలకే బ్రహ్మ ముహూర్తంలోనే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనే ఆలోచనతోటి రెండు గంటలకే నిద్రలేచి బారులు తీరుతారు వైష్ణవాలయాలలో. అంటే అది మన విష్ణుమూర్తి, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఈ స్వాములు ఉన్న ఆలయాలలో అందరూ దర్శనానికి లైన్లు నిలబడతారు. లైన్లల్లో ఒక కొన్ని పెద్ద పెద్ద గ్రామాలలో, నగరాలలో పెద్ద గుడులు ఉన్న కాడనైతే అర కిలోమీటర్ కిలోమీటరు నిలబడతారు. అంటే ఓన్లీ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే బ్రహ్మ ముహూర్తంలో దైవ దర్శనం చేసుకున్నంత మాత్రాన పుణ్యం వస్తుందని మన వాళ్ళందరూ ఈ విధంగా దర్శనానికి వెళ్తారు. అయితే ఈ వైకుంఠ ఏకాదశి నుంచి మనకి వాతావరణంలో మార్పులు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే డే టైం పెరుగుతుంది అన్నమాట, పగలు ఎక్కువ ఉంటుంది. ఇంక ఇప్పటి నుంచి రాత్రి తక్కువ అవుతుంది అన్నమాట. ఇప్పటిదాకా దక్షిణాయానం కదా, రాత్రి ఎక్కువ ఉండేది, పగలు తక్కువ ఉండేది. ఇప్పుడు ఉత్తరాయణం అన్నమాట. ఇప్పుడు పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు చలి కూడా కొంచెం తగ్గుముఖం అవుతుంది. ఇంక ఇప్పటి నుంచి ఈ వైకుంఠ ఏకాదశి నుంచి ఇంకా సంక్రాంతి, ఇంకా శివరాత్రి నుంచి ఇంకా తగ్గుతూ ఉంటుంది. ఎండలు పెరుగుతాయి, చలి తక్కువ ఉంటుంది. అయితే ఎవరైతే ఇప్పుడు కొత్తగా సాధన చేస్తారో, అంటే దైవానుగ్రహం కోసము, లేకపోతే ధ్యానం కోసము, జ్ఞానం కోసము సాధన అంటే ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకుంటారో వాళ్ళకి ఈ వైకుంఠ ఏకాదశి నుంచి బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకుంటారన్నమాట. అంటే ఇప్పుడు చలి తక్కువ ఉంటుంది, ఎండ తక్కువ ఉంటుంది, అంటే వేడి తక్కువ ఉంటుంది, వర్షాలు కూడా ఉండవు. మనసుకు శరీరానికి హాయిగా ఉండే సమయం అన్నమాట ఇది. అంటే ప్రాక్టీస్ చేయడానికి, ఒక దగ్గర కూర్చోవడానికి, నిమ్మలంగా కూర్చొని పూజ చేసుకోవడానికి, దైవ పూజ చేసుకోవడానికి, దైవ అనుగ్రహం పొందడానికి, ధ్యానం కుదరడానికి, అంటే కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత కుదరడానికి ఇది మంచి సమయం అన్నట్టు. అంటే ఇప్పటి నుంచి ఈ ఉత్తరాయణంలో మొదలుపెట్టి ఈ వైకుంఠ ఏకాదశి నుంచి మొదలుపెట్టినట్టయితే మంచిగా కుదురుతుంది అన్నమాట. ఒక దగ్గర కూర్చొని సాధన చేసుకోవడానికి ఒక అంటే ఒక నలభై ఐదు రోజులు మన శరీరము, మన మెదడు దేనికైతే అలవాటు చేసుకుంటామో దానికి అలవాటు అయిపోతుంది అన్నమాట. అంటే మన మెదడుని, మన శరీరాన్ని ఒక పద్ధతిగా, ఒక ఏకాగ్రతగా సాధనలో కూర్చోబెట్టడానికి, మన శరీరాన్ని, మన ఆలోచనని, మన మెదడుని ఒక సాధనలో కూర్చోబెట్టుకో పెట్టడానికి ఇది సరైన సమయం అన్నమాట ఇప్పటి నుంచి. అందుకే మన వాళ్ళు ఇప్పటి నుంచి అంటే ఓన్లీ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే ఉదయము బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడు నలభై ఐదు నిమిషాలకి లేవమని చెప్పలేదు. ఇప్పటి నుంచి మొదలుపెట్టమన్నారు. ఇప్పటి నుంచి అనువైన సమయం. అంటే ఇప్పుడు ఎండాకాలం అనుకో, ఎండలు బాగుంటాయి, ఉక్కపోస్తుంది, ఒక దగ్గర కూర్చోలేము, ఏకాగ్రతను పెట్టలేము. అదే వర్షాకాలం అనుకో, వర్షాలు బాగా పడతాయి, అంత చిరాకుగా చిరాకుగా ఉంటుంది, చికాకు ఉంటుంది. శరీరాన్ని కానీ మన ఏకాగ్రతను కానీ ఒక దగ్గర ఉంచలేము, డిస్టర్బెన్స్ ఉంటుంది. అదే బాగా చలి ఉన్నా కూడా కూర్చోలేము, డిస్టర్బెన్స్ ఉంటుంది. అదే ఇప్పుడైతే అనువైన సమయం అన్న అన్నమాట. ఇప్పటి నుండి కనీసం శివరాత్రి వరకు, అంటే ఈ వైకుంఠ ఏకాదశి నుండి శివరాత్రి వరకు ఒక నలభై ఐదు రోజులు, ఇప్పటి నుంచి ఒక నలభై ఐదు రోజుల వరకు శివరాత్రి వస్తుంది. కనీసం శివరాత్రి వరకైనా మనము ఏకాగ్రతను, మన మెదడుని, మన శరీరాన్ని సరైన దారిలో పెట్టినట్టయితే ఇంకా అప్పటి నుంచి కొంచెం వేడి ఉన్నా కూడా మన బాడీ అలవాటు అయిపోతుంది కనుక మన సాధనని కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. అంటే ఒక్క ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే ఎర్లీ మార్నింగ్ మబ్బుల అంటే నాలుగు గంటలకే నిద్రలేచి దైవ పూజ చేసి మరో మరుసటి రోజు నుంచి అంటే ఇక ద్వాదశి నుంచి ఇంకా మళ్ళా నెక్స్ట్ రోజులన్నీ మళ్ళా ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా పడుకుంటే ఎలాంటి లాభం ఉండదు. వైకుంఠ ఏకాదశి రోజు ఏ విధంగా అయితే ఉదయమే నిద్రలేసి దైవారాధన చేసుకుంటామో ఇంకా దాన్నే కంటిన్యూ చేయాలన్నమాట. ఎవరైతే ఇప్పుడిప్పుడే మొదలు పెడతారు వాళ్ళకి, అంటే ఇంతకు ముందు నుంచే ఉదయమే లేవడం అలవాటు ఉన్న వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది అట్లనే. కానీ అలవాటు లేని వాళ్ళకి, కష్టంగా ఉన్న వాళ్ళకి, అంటే మనకి దైవానుగ్రహం వస్తుంది ఈరోజు నిద్రలే ఈ విధంగా లేచి ఈరోజు దైవ దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుంది అని అంటే పుణ్యం కోసమన్నా మన వాళ్ళు దీన్ని అలవర్చుకుంటారని మన పెద్దలు ఈ విధంగా పెట్టడం జరిగింది ఆ ఆలోచనతోటి. అందుకే కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే కాకుండా దీన్ని ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ మనకు వీలైనన్ని రోజులు దాన్ని అట్లనే సాధన చేసుకున్నట్టయితే మనము ఏదైతే సాధన చేసి ఏదైతే సాధించాలనుకుంటామో మన కోరికలు అవన్నీ నెరవేర్చుకోవడానికి ఈ విధంగా మొదలుపెట్టమన్నారు మన పెద్దలు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలేస్తాడు. నిద్రలేచి ఉత్తరముఖంగా నడిచేస్తాడు. అందుకే ఈరోజు ఉత్తరముఖ ద్వారం ద్వారా భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్తారు కదా. ఈ ఒక్కరోజే కాదండి, ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఇంకా ఐదు గంటల లోపు బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ టైంలో మంచి ఎనర్జీ ఉంటుంది నేచర్లో, అంటే ఈ ప్రకృతిలో శక్తి ఎక్కువ ఉంటుంది అన్నమాట. భగవంతుడు అంటే శక్తి, ఎనర్జీ. భగవంతుడు ఈ టైంలో నిద్రలేస్తాడు అంటే ఈ సృష్టిలో ఉన్న అన్ని ప్రాణులు అదే టైంలో నిద్రలేస్తాయి. శక్తి కూడా ఆ టైంలోనే ఎక్కువ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఈ ఉదయము మూడు నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల లోపు ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ టైంలో నిద్రలేస్తే మనము ఆ శక్తిని మనలోకి ఆహ్వానిస్తామన్నమాట, అబ్జర్వ్ చేసుకుంటాం, ఎనర్జీని అబ్జర్వ్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకని మనల్ని ఈ రోజు నుంచి అంటే ఎప్పుడు ఉంటుంది ప్రతిరోజు, ఈ రోజు నుంచే ఎక్కువ ఉంటుందా, అంతకుముందు ఉండదా, ఇంతకుముందు ఈ వైకుంఠ ఏకాదశికి ముందు రోజులలో శక్తి ఉండదా, మరి అట్లెందుకు అన్నారు అంటే ఉంటుంది. కానీ ఇంతకుముందు ఏంటంటే అంతకుముందు ఆ కాలం ఎట్లుంటుంది అంటే చలికాలం ఉంటుంది, ఆ చలికి నిద్ర లేవలేరు. అంతకుముందు ఆ చలికాలం కంటే ముందు వర్షాకాలం ఉంటుంది, వర్షాలకి చికాకు ఉంటుంది. అంటే సాధన మొదలు పెట్టే వాళ్ళకు ఇది అనువైన సమయం. ఇప్పటి నుండి కొంచెం అలవాటు పరుచుకుంటే తర్వాత చలి ఎక్కువ ఉన్నా వర్షాలు ఉన్నా కూడా మన బ్రెయిన్ మన బాడీ అలవాటు అవుతుంది అన్నమాట. కొత్తగా అలవాటు చేసుకునే వాళ్ళకు, కొత్తగా సాధన చేసుకునే వాళ్ళకు ఇది అనువైన సమయం. ఇప్పటి నుండి ఇప్పటి నుండి మనకి టైం అనేది చేంజ్ అవుతుంది, వాతావరణంలో మార్పులు వస్తాయి. ఇంక ఇప్పుడు మకర సంక్రాంతి నుంచి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల కొంచెం ఎండ అనేది పెరుగుతుంది. మనకి ఏదైతే ఎలాంటి వాతావరణం ఇష్టమో మనకి అలాంటి వాతావరణం ఇప్పుడు అనువైనదన్నమాట ఈ ఈ వైకుంఠ ఏకాదశి నుంచి. అందుకే ఇప్పటి నుంచి మనం ఏదైతే సాధన చేయాలనుకుంటామో, అంటే కొంతమంది రోజు ఉదయమే లేచి దైవ పూజ చేయాలనుకుంటారు, దీపారాధన చేయాలనుకుంటారు. వాళ్ళకి ఇప్పుడు మంచిగా అలవాటు చేసుకోవడానికి కరెక్ట్ సమయం అన్నట్టు. కొంతమంది ధ్యానం చేయాలనుకుంటారు, ఇప్పుడు మంచిగా కుదురుతుంది అన్నమాట. ధ్యానం మంచిగా కూర్చోగలుగుతారు, డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ ఉండదు అన్నమాట.
అయితే ఉత్తర ద్వారమే అని ఎందుకన్నారంటే ఉత్తరం వైపు ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. మనం కూడా నిద్ర లేచి ఉత్తరం వైపు తిరిగి దండం పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఇంటి బయటకు వెళ్ళి ఆ వాతావరణాన్ని ఆస్వాదించినట్టయితే మనకి మంచి శక్తి వస్తుంది అన్నమాట. విష్ణుమూర్తి ఉత్తరం వైపు నుండి వస్తాడు నిద్ర లేచి అని అంటే మనం కూడా దేవుడిని అనుసరించాలన్నమాట. అంటే మనం కూడా సాధన మొదలుపెట్టినప్పుడు నిద్ర లేచి ఉత్తరం వైపు నడిచి ఉత్తర ద్వారం తెరుచుకొని వచ్చినట్టయితే పాజిటివ్ ఎనర్జీ, మంచి శక్తి మంచిగా ఉంటుంది అన్నట్టు. అప్పుడు వాతావరణం మనకు కూడా హాయిగా ఉంటుంది అన్నమాట. అప్పటి నుండి అలవాటు అయిపోతుంది మనకి. ఓ ఎప్పుడైతే మనకు ఉదయం లేచినప్పుడు హాయిగా ఉందో ఇంకా ప్రతిరోజు లేవాలి, అబ్బా ఎంత బాగుంది వాతావరణము అని అనిపిస్తుంది అన్నమాట ఆ ఉత్తరం దర్వాజా తీసుకొని వచ్చినప్పుడు. అందుకని చెప్పి ఉత్తర ద్వారం అన్నారు. అంటే మనం కూడా ఉత్తర ద్వారం నుంచి రావాలని, భగవంతుడు ఉత్తర ద్వారం నుంచి వస్తే మనం దేవుణ్ణి ఎంత ఇష్టపడుతున్నామో మనం కూడా ఉత్తర ద్వారం నుంచి వచ్చి మనం కూడా సాధన మొదలుపెట్టినట్టయితే దేవుణ్ణి మనం ఏ విధంగా ఆరాధిస్తున్నామో ఆరాధిస్తున్నామో మనల్ని కూడా ఆరాధిస్తారు ఆ విధంగా అనే ఆలోచనతోటి ఈ విధంగా చెప్పారన్నమాట. నేను సేకరించిన ఈ నాకు తెలిసిన విషయాలను నేను తెలియజేశాను. మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చెప్పిన వాటిని ఇంకేదన్నా మీరు మార్చి చెప్పాలనుకున్నా కూడా, అంటే దానికి జోడించి ఇంకా ఎక్కువ విషయాలు మీకు తెలిసిన విషయాలు ఏమన్నా చెప్పాలనుకున్నా కూడా తెలియజేయండి. చాలా చాలా కృతజ్ఞతలు విన్నందుకు, చూసినందుకు గాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో, మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చాలా చాలా కృతజ్ఞతలు.